మెదక్ జిల్లా నిజాంపేట మండల కేంద్రంలో తల్లిపాల వారోత్సవాలు ఘనంగా నిర్వహించారు. బుధవారం చివరి రోజు సందర్భంగా మండల వైద్యాధికారి డాక్టర్ హరిప్రియ ఆధ్వర్యంలో వైద్య సిబ్బంది, అంగన్వాడీ సిబ్బంది మండల కేంద్రంలో అవగాహన ర్యాలీ నిర్వహించారు. తల్లిపాల విశిష్టతపై ప్రజలకు అవగాహన కల్పించారు. గర్భిణీ స్త్రీలు, బాలింతలు తీసుకోవాల్సిన పౌష్టికాహారంపై అవగాహన కల్పించడం జరిగింది.
బిడ్డ పుట్టిన వెంటనే, బిడ్డ పుట్టిన వెంటనే, బిడ్డ పుట్టిన
ప్రపంచ తల్లిపాల వారోత్సవాలు ఆగస్ట్ 1 నుంచి ఆగస్ట్ 7వ తారీఖు వరకు నిర్వహించబడుతుంది. ఈరోజు ఆఖరి తారీఖు అయినందున నిజాంపేటలో ర్యాలీ చేయడం జరుగుతుంది. ఈ ర్యాలీలో మెయిన్గా బ్రెస్ట్ ఫీడింగ్ యొక్క ఇంపార్టెన్స్, మెటర్నల్ బెనిఫిట్స్ అండ్ బేబీకి ఉన్న బెనిఫిట్స్ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఈ మెటర్నల్ బెనిఫిట్స్లో బేబీకి ఎక్స్క్లూజివ్ బ్రెస్ట్ ఫీడింగ్ అంటే 6 మంత్స్ వరకు కేవలం తల్లిపాలు వరకే ఇవ్వడం జరుగుతుంది. అండ్ 6 మంత్స్ తర్వాత తల్లిపాలతో పాటు అండ్ కాంప్లిమెంటరీ ఫీడింగ్స్ అంటే వీనింగ్ అంటారు దాన్ని. ఆ వీనింగ్ ఫుడ్స్ ఎలాంటి ఫుడ్స్ పెట్టాలి ఏంటనేది కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. మెయిన్గా బ్రెస్ట్ ఫీడింగ్ ఇవ్వడంతో breast cancer and ovarian cancers రాకుండా హెల్ప్ చేస్తుంది. అదేవిధంగా బ్రెస్ట్ ఫీడింగ్ అనేది లాక్టేషనల్ అమెనోరియా మెథడ్ అంటే 6 మంత్స్ వరకు మదర్కి లాక్టేషనల్ అమెనోరియా మెథడ్ వాడడంతోనే అది న్యాచురల్ కాంట్రాసెప్టివ్ మెథడ్ లాగా కూడా యూజ్ అవుతుంది. అండ్ బ్రెస్ట్ ఫీడింగ్లో హ్యూమన్ లాక్టాల్బుమిన్ అనే దాంతో ట్యూమర్ సెల్స్ అనేది కిల్ చేసే గుణాలు ఉంటాయి. అంటే మనకి క్యాన్సర్ గడ్డలు రాకుండా అది హెల్ప్ చేస్తుంది అనమాట బ్రెస్ట్ ఫీడింగ్. సో ఆక్సిటోసిన్ అనే హార్మోన్ రిలీజ్ అయినందున మనకి ఏదైతే గర్భము ప్రెగ్నెన్సీలో పెరుగుతుందో అది మళ్ళీ నార్మల్ సైజ్కి వచ్చే అవకాశాలు ఉంటాయి. సో అందుకే అందరూ ఉమెన్స్ అందరూ 6 మంత్స్ వరకు ఎక్స్క్లూజివ్ బ్రెస్ట్ ఫీడింగ్స్ ఇవ్వాలని కోరుకుంటున్నాను.
వారోత్సవాల సందర్భంగా ఈరోజు చివరి రోజుగా మేము నిజాంపేట్ మండలంలో జరుపుకోవడం జరుగుతుంది. తల్లిపాల ప్రాముఖ్యత గురించి ఒక ర్యాలీ తీయడం జరిగింది. అలాగే తల్లులకి అవగాహన కల్పించడం జరుగుతుంది. తల్లి మొదటి పాలు గంటలోపు ముర్రు పాలు రోగ నిరోధక శక్తిని పెంచుతూ ఉంది. కేవలం తల్లిపాలు 6 నెలల మట్టుకు మాత్రమే తల్లిపాలు ఇవ్వాలి. 7వ నెల నుంచి తల్లిపాలు ఇస్తూ అనుబంధ పోషకాహారాన్ని బిడ్డకు తినిపించాలి. తల్లిపాలు ఇవ్వడం వల్ల బిడ్డకు తల్లికి అనుబంధం అనేది ఏర్పడుతుంది. తల్లి పాలు ఇవ్వడం ద్వారా తల్లికి కూడా చాలా లాభాలు ఉంటాయి. బ్రెస్ట్ క్యాన్సర్ కానీ గర్భ క్యాన్సర్ కానీ రాకుండా కూడా ఉంటుంది. ఇద్దరి పట్ల అనుబంధం అనేది పెంచుతూ ఉంటుంది. కాబట్టి తల్లిపాలలో చాలా లాభాలు కూడా ఉన్నాయని తల్లులకు అవగాహన ఇవ్వడం జరుగుతుంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.